నిన్న 28 జూన్ 2024న నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు వైట్ పేపర్ ఆన్ POLAVARAM, POLAVARAM మీద వైట్ పేపర్ వదిలారు. మొత్తం కూడా 20 పేజెస్, 20 పేజీలు ఉంది. ఇది పూర్వస్థితిని అలానే ప్రస్తుత స్థితిని, POLAVARAM యొక్క పూర్వస్థితిని అలానే ప్రస్తుత స్థితిని, అంటే ప్రజెంట్ స్టేటస్ దాని గురించి తెలియజేస్తుంది. ఒకసారి దీని గురించి మనం వివరంగా చెప్పుకుందాం. చూడండి, మొత్తం చాలా నీట్గా ఇచ్చారు. సో చూడండి ఒకసారి, POLAVARAM ఇరిగేషన్ ప్రాజెక్ట్ PIP అంటే షార్ట్కట్లో PIP, Polavaram irrigation project అనేది గోదావరి నది చివర కొసలో నిర్మితమవుతున్న ఇది ఒక బహుళార్ధ సాధక సాగునీటి ప్రాజెక్టు, మల్టీపర్పస్ సాగునీటి ప్రాజెక్ట్ అన్నమాట. అలానే ఇది ఏలూరు జిల్లా పోలవరం మండలం అలానే రామయ్యపేట గ్రామం సమీపంలో ఉంది. ధవళేశ్వరం వద్ద సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్కి ఎగువన 42 కిలోమీటర్ల దూరంలో నిర్మితమవుతుంది. ఇది రాష్ట్రానికి జీవనాడి లాంటిది. మనకి దీని నుంచి AP ECONOMY లో మంచి క్వశ్చన్స్ రాబోతున్నాయి. సో ఇది ఒక బహుళార్థ సాధక సాగునీటి ప్రాజెక్ట్ అని తెలుసుకోవాలి. ఇది ప్రస్తుతం ఏ జిల్లాలో ఉందంటే ఏలూరు జిల్లాలో ఉందని మనం చూసుకోవాలి. అలానే మనకి AP ECONOMY లో స్టాటిస్టిక్స్ అంటే మనకి న్యూమరికల్ స్టాటిస్టిక్స్ కూడా అడుగుతూ ఉంటాడు. సో ఒకసారి చూడండి, ఒకసారి రిజర్వాయర్ నీటి నిల్వ సామర్థ్యం మనం తెలుసుకోవాలి. ఇక్కడ 194.6 టీఎంసీలు, అంటే గ్రాస్ కెపాసిటీ 194.6 టీఎంసీలు ఉంది. అలానే మరి ఎంతుంటే వినియోగించబడే నీటి పరిమాణం ఎంతంటే 322.73 టీఎంసీలు అనమాట. అలానే మరి ఇది అసలు POLAVARAM ప్రాజెక్టు వల్ల, ఈ కొత్త ఆయకట్టు వల్ల లాభాలేంటి, ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. చూడండి ఒకసారి, కొత్త ఆయకట్టు వల్ల, కొత్త ఆయకట్టు వస్తుంది. దీనివల్ల మరి ఎన్ని ఎకరాలు లబ్ధి పొందుతాయంటే మొత్తం కూడా 7.2 లక్షల ఎకరాలు, 7.20 లక్షల ఎకరాలు. మనం విడివిడిగా చూసుకున్నట్లయితే కుడి ప్రధాన కాలువ కింద 3.20 లక్షల ఎకరాలు, అలానే ఎడమ ప్రధాన కాలువ కింద 4.0 లక్షల ఎకరాలు. అలానే గోదావరి మరియు కృష్ణా డెల్టాల వ్యవస్థల కింద 23.50 లక్షల ఎకరాలు స్థిరీకరణ అవుతుంది. మనకిది మెయిన్గా ఇక్కడ ఏంటంటే గోదావరి నీటిని కృష్ణానదిలో కలపడం అంతే కదా. సో కాబట్టి 80 టీఎంసీల గోదావరి నీటిని కృష్ణానదికి అంటే ప్రకాశం బ్యారేజ్కి మళ్లించడం దీని మెయిన్ ఎయిమ్ అనమాట. సో కాబట్టి ఇది మెయిన్ ఇంపార్టెంట్ ఇది. సో మనకి ఎగ్జామ్లో అడుగుతాడు రేపు పొద్దున.
ఎన్ని టీఎంసీల గోదావరి నీటిని కృష్ణానదికి మళ్లించడం అనేది POLAVARAM యొక్క ప్రత్యేకత లేదా POLAVARAM యొక్క లక్ష్యం అంటాడు. 80 టీఎంసీలు మోస్ట్ ఇంపార్టెంట్. అలానే దీని కింద మరి జల విద్యుత్తును కూడా ఏర్పాటు చేస్తున్నారు. జల విద్యుత్ కేంద్రం 960 మెగావాట్లు, 960 మెగావాట్స్ విద్యుత్ ఉత్పత్తి అనేది ఉంది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఇది. ఓకే, అలానే నెక్స్ట్ మరి దీనివల్ల డొమెస్టిక్ అలానే ఇండస్ట్రియల్ వాటర్ సప్లై ఎలా ఉంటుంది అంటే డొమెస్టిక్గా అలానే ఇండస్ట్రియల్గా ఎలాంటి మనకి ఉపయోగాలు ఉంటాయంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్తో సహా విశాఖపట్నం సిటీ మరియు చుట్టుపక్కల ఉన్న ఆవాసాలు అలానే పరిశ్రమలకి 23.44 టీఎంసీలు నీరు అనేది లబ్ధి పొందుతుంది. It's most important. Vizag steel plant చాలా లాభపడుతుంది. అలానే విశాఖపట్నం సిటీకి నీళ్ళు వస్తాయి మంచిగా. అలానే చుట్టుపక్కల ఉన్న ఆవాసాలకు కూడా అలానే పరిశ్రమలకు కూడా మంచి నీరు అందుతుంది 23.44 టీఎంసీలు. అలానే కాలువలు వెళ్ళే మార్గంలో అంటే ఇప్పుడు కుడి కాలువ ఎడమ కాలువ ఉన్నాయి కదా, ఆ కాలువలు వెళ్ళే మార్గంలో మరి మార్గ మధ్యంలో అటుపక్క ఇటుపక్క గ్రామాలు ఉంటాయి కదా, ఆ గ్రామాలు కనుక చూసుకున్నట్లయితే 540 గ్రామాలు, 540 గ్రామాల్లో 28.5 లక్షల జనాభాకి కాలువలు ద్వారా తాగునీటి సౌకర్యం ఉంటుంది. అంటే ఇది ప్రాజెక్ట్ అనుకుంటే ఈ ప్రాజెక్ట్ ఎడమ కాలువ కుడి కాలువ ఉంటుంది కదా, ఆ కాలువలు పోయే మార్గంలో 540 గ్రామాలు ఉన్నాయి. సో ఆ గ్రామాల్లో నివసించే 28.5 లక్షల జనాభాకి లబ్ధి పొందుతుంది, తాగునీటి సౌకర్యం ఉంటుంది. నిజమైన జాతీయ ప్రాజెక్ట్ ఇది. కృష్ణానదికి మనం నీరు మళ్లిస్తున్నాం దీని ద్వారా, ఈ ప్రాజెక్టు ద్వారా కృష్ణానదికి, గోదావరి నుంచి కృష్ణానదికి అంటే 80 టీఎంసీల నీటిని మనం ఏం చేస్తున్నాం, మళ్ళిస్తున్నాం. 80 టీఎంసీలు, 80 టీఎంసీ మోస్ట్ ఇంపార్టెంట్. ఇది రిపీట్ అవుతుందంటే చాలా ఇంపార్టెంట్ అని 80 టీఎంసీలు. అలానే ఇది జాతీయ ప్రాజెక్ట్ ఎందుకంటున్నామంటే మరి ఒకటి కంటే రెండు రాష్ట్రాలు లబ్ధి పొందుతున్నాయి, అంటే ఒకటి కంటే ఎక్కువ రాష్ట్రాలు పొందేది జాతీయ ప్రాజెక్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్ చూడండి ఒకసారి, ఆంధ్రప్రదేశ్ అలానే కర్ణాటక అలానే మహారాష్ట్రల మధ్య వరుసగా 45 టీఎంసీలు, 21 టీఎంసీలు, 14 టీఎంసీలు, అంటే 80 టీఎంసీలని ఎలా విభజించారు, ఏ నిష్పత్తిలో మనం పంపిణీ చేయబడుతున్నాం అంటే ఓకేనా, ఆంధ్రప్రదేశ్కి 45 టీఎంసీలు వస్తాయి, అలానే కర్ణాటకకి 21 టీఎంసీలు వస్తాయి, అలానే మహారాష్ట్రకి 14 టీఎంసీలు వస్తాయి. అంటే వీటిల్లో ఎక్కువగా లబ్ధి పొందేది ఆంధ్రప్రదేశ్, దాని తర్వాత కర్ణాటక, తర్వాత మహారాష్ట్ర. ఈ నిష్పత్తిలో ఈ నీటిని పంపిణీ చేయబడుతుంది 80 టీఎంసీల నిష్పత్తిని. అలానే మరి ఇవే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రే కాకుండా మనకి రిజర్వాయర్ బ్యాక్ వాటర్ ఉంటుంది. ఆ బ్యాక్ వాటర్ నుండి ఏమేమి లబ్ధి పొందుతాయంటే ఒడిస్సా అలానే ఛత్తీస్గఢ్. అంటే ఇక్కడ ఎన్ని రాష్ట్రాలు లబ్ధి పొందుతున్నాయంటే 1, 2, 3, 4, 5, 5 రాష్ట్రాలు లబ్ధి పొందుతున్నాయి.
ఇవేమో back water, Odisha, Chhattisgarh back water నుంచి లబ్ధి పొందుతున్నాయి. మరి వీటికి బ్యాక్ వాటర్ నుంచి ఎంత నీటిని ఉపయోగించవచ్చు అంటే 5 TMC, అలానే అది ఒడిస్సాకేమో 5 TMC, అలానే ఛత్తీస్గఢ్కి ఏమో 1.5 TMC. అలానే ప్రాజెక్ట్ యొక్క ప్రధాన భాగాలు కనుక మనం చూసుకున్నట్లయితే హెడ్ వర్క్స్ అంటే మన ప్రధాన భాగాలు చూసుకున్నట్లయితే స్పిల్వే. స్పిల్వే అంటే మనకి ప్రాజెక్ట్ ఇలా ఉంటుంది కదా, మెయిన్గా స్పిల్వే అంటే ఈ ప్రాజెక్ట్ మెయిన్ మనకి పైన స్పిల్వే ఉంటుంది, కింద గేట్స్ ఉంటాయి మొత్తం కూడా. ఈ ఎట్లా అంటే 48 రేడియల్ గేట్లు ఉన్నాయన్నమాట. దీనికి 48 రేడియల్ గేట్స్ ఉన్నాయి. సో అలానే స్పిల్వే 48 రేడియల్ గేట్లతో కూడా స్పిల్వే, ఇది స్పిల్వే అంటారు యాక్చువల్గా. సో దీని గుండానే వాహనాలు పోతూ ఉంటాయి, దీనిపైన వాహనాలు పోతూ ఉంటాయి స్పిల్వే పైన. సో కింద గేట్వేస్, గేట్లు ఉంటాయి. అంటే ఇది మొత్తం కూడా 1118 మీటర్లు ఉంది మొత్తం కూడా. అలానే అప్రోచ్ ఛానల్, అప్రోచ్ ఛానల్ అంటే మనకి పైన ఉంటుంది. అప్రోచ్ ఛానల్ అంటే పైనుంచి వాటర్ వస్తుంది కదా మొత్తం కూడా, అది అప్రోచ్ ఛానల్. స్పిల్ ఛానల్ అంటే కింద ఉండేది మొత్తం కూడా స్పిల్ ఛానల్. ఈ approach channel, spill channel, approach channel ఏమో 2100 మీటర్లు, అలానే స్పిల్ ఛానల్ ఏమో 2920 మీటర్లు. అలానే మనకి కాపర్ డ్యాము అప్ స్ట్రీమ్స్, అలానే డౌన్ స్ట్రీమ్స్ ఉంటాయి. సో వాటికి ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను మీకు. అలానే విజువల్గా ఉంటుంది, అవి చూడడానికి మీకు అర్థమవుతుంది. అలానే హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ హౌస్ ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం, ఇక్కడే వచ్చింది, మళ్ళీ రిపీట్ అయింది. ఏదైతే రిపీట్ అయిందో అది మోస్ట్ ఇంపార్టెంట్, 960 మెగావాట్లు, అదే ఇక్కడ రిపీట్ అయింది చూడండి ఒకసారి. హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ హౌస్ 960 మెగావాట్లు ఉంది, 960 మెగావాట్లు. సో ఇది దీనికి సంబంధించిన ప్రధానమైన ఇంట్రడక్షన్. ఈ వైట్ పేపర్లో ప్రధానమైన ఇంట్రడక్షన్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దాని తర్వాత మనం ప్రీ హిస్టరీ గురించి మనం తెలుసుకుందాం. సో ఒకసారి ప్రధాన కాలువలు కూడా ఒక్కసారి చూద్దాం. ఒకసారి పిఐపి కుడి ప్రధాన కాలువ ఇది 178.812 కిలోమీటర్లు. అలానే పిఐపి ఎడమ ప్రధాన కాలువ, పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఎడమ ప్రధాన కాలువ, ఇది 212.32 కిలోమీటర్లు. మొత్తం అసలు ఎన్ని లక్షల ఎకరాలకు నీటిపారుదల వసతి కల్పించడానికి ఇది ఏర్పడిందంటే 7.20. ఇప్పుడే మనం చెప్పుకున్నాం ఇక్కడ, ఇది మూడోసారి రిపీట్ అయింది, మూడోసారి రిపీట్ అయింది. ఇక్కడ రిపీట్ అయింది చూడండి, 7.20 లక్షల ఎకరాలు. అలానే మళ్ళీ ఇక్కడ 7.20 లక్షల ఎకరాలు, అలానే మళ్ళీ ఇక్కడ రిపీట్ అయింది 7.20 లక్షల ఎకరాలు. సో కాబట్టి పోలవరం ప్రాజెక్ట్ అనేది ఎన్ని లక్షల ఎకరాల నీటిపారుదల వ్యవస్థకి ఆయకట్టు లేదా ఎకరాల నీటిపారుదల వసతి కల్పిస్తుందంటే 7.20 లక్షల ఎకరాలు. అది మోస్ట్ ఇంపార్టెంట్. ఇంకొక ప్రధానమైనది ఏంటంటే మరి గోదావరి నుంచి గోదావరి నుంచి ఎన్ని టీఎంసీలని మళ్ళిస్తున్నారు కృష్ణానది కంటే? 80 టీఎంసీలు. ఈ రెండు కూడా పక్కాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో నెక్స్ట్ మనం పార్ట్ ఇంకా చాలా ఉంది దీని గురించి చెప్పుకోవాలనుకుంటే నెక్స్ట్ పార్ట్లో మనం చూద్దాం. Thank you.